మీ తల్లి పేరు, మీ తండ్రి పేరు, మీ సవిస్థానం విన్నవించుము స్వామి.
ఆ విధంగానా? ఆయన నా నామమునగా దశరథ మహారాజు అంటారు.
మీ యొక్క పట్టణము
నా యొక్క పట్టణం అయోధ్యాపురి పట్టణము.
అయోధ్యాపురి పట్టణం పరిపాలన చేసే దశరథ మహారాజు గారు.
అవును కదా.
మీ యొక్క సతీమణి
నా యొక్క సతీమణి కంసలియ, కైక, సుమిత్ర.
కౌసల్య, కైక, సుమిత్ర.
నాకు ముగ్గురు భార్యలు గలరు.
ముగ్గురు భార్యలు.
అవును.
అయ్యా కొడుకులు బిడ్డలు ఎంతమంది?
అదేవిధంగా నాకు నలుగురు కుమారులు గలరు.
వారి యొక్క నామము?
వారి యొక్క నామము రామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, నలుగురు కుమారులు.
శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, అయ్యా ఇప్పుడు ఎచ్చడికి పోవచ్చున్నారు?
ఇప్పుడు
సభామందిరం,
అయోధ్యపురి సభామందిరముకు పోతున్నాము కదా.
సరే చిత్తము స్వామి, వేంచేయుడు.
చల్లగా వర్ధిల్లుము నాయన.
కోసలాధిపతి కోరిన భార్యను నామము కౌసల్యందురుగా.
కోసలాపతి కోరిన భార్యను నామము కౌసల్యందురుగా.
నామము కౌసల్యందురుగా.
నామము కౌసల్యందురుగా.
చెలియలందరూ చెరుగొను పిలువగన చెలియను కౌసల్యందురుగా.
చెలియలందరూ చెలియను కౌసల్యందురుగా.
చెలియను కౌసల్యందురుగా.
చెలియను కౌసల్యందురుగా.
దశరథ రాజుకు పెద్ద భార్యను దయగల దానను వినరమ్మా.
దశరథ రాజుకు పెద్ద భార్యను దయగల దానను వినరమ్మా.
దయగల దానను వినరమ్మా.
దయగల దానను వినరమ్మా.
ధరను వెలసిన దమ్మన్న పేటలో ధవలాంగుని నే నమ్మితినమ్మా.
ధరణి వెలసిన దమ్మన్న పేటలో ధవలాంగుని నే నమ్మితినమ్మా.
ధవలాంగుని నే నమ్మితినమ్మా.
ధవలాంగుని నే నమ్మితినమ్మా.
హితబోధకుడు గురువు గారికి కథలో ఫలితము చూపెదగా.
హితబోధకుడు గురువు గారికి కథలో ఫలితము చూపెదగా.
కథలో ఫలితము చూపెదగా.
కథలో ఫలితము చూపెదగా.
కోసలాధిపతి కోరిన భార్యను నామము
కౌసల్యందురుగా. కోసలాధిపతి కోరిన భార్యను నామము కౌసల్యందురుగా.
నామము కౌసల్యందురుగా.
నామము కౌసల్యందురుగా.
అమ్మా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితిని సవిస్థానం విన్నవించము తల్లి.
చెలి, అయోధ్యపురి పట్నం పరిపాలించు దశరథ రాజు గారి పెద్ద భార్యను నా నామం కౌసల్యాదేవి అందురు.
దశరథ మహారాజు గారి మొదటి భార్యమైన నీ నామం కౌసల్యాదేవి.
అవును.
అమ్మ, నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది తల్లి?
నాకిద్దరు చౌతులు గలరు.
ఇద్దరు సౌతులు. వారి యొక్క నామము కైక, కైక, సుమిత్ర.
కైకాదేవి, సుమిత్రాదేవి.
నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది తల్లి?
ఒక కుమారుడు గలడు,
ఒక్కగాను ఒక్క కొడుకు, అతని పేరు ఇప్పుడు పోవుచున్నావు?
శ్రీరామచంద్రుడు. అంతఃపురంకు వెళ్తున్నాను.
నీ యొక్క భర్తలను వద్దకు పోవుచున్నావు. చిత్తం తల్లి.
కలికిర వినరమ్మ నాదు నామము కై కందురమ్మ.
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 దశరథ మహారాజు
వినరమ్మ.
దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ.
దశరథ మహారాజు నాదు భర్త వినరమ్మ.
కేకేయ రాజుకునే ముద్దుల పుత్రికనమ్మ.
కేకేయ రాజుకునే ముద్దుల పుత్రికనమ్మ.
కేకేయ రాజుకునే పుత్రికనమ్మ.
కేకేయ రాజుకునే ముద్దుల పుత్రికనమ్మ.
కౌసల్య సుమిత్ర ఇద్దరు మా సమతులమ్మ.
కౌసల్య సుమిత్ర ఇద్దరు మా సమతులమ్మ.
ఇద్దరు నా సమతులమ్మ.
ఇద్దరు మా సమతులమ్మ.
కలికిర వినరమ్మ నాదు నామము కై కందురమ్మ.
కలికిర వినరమ్మ నాదు నామము కై కందురమ్మ.
నామము కై కందురమ్మ.
నామము కై కందురమ్మ.
భరత రాజేంద్రుడు నాదే. భరత రాజేంద్రుడు ధరణి శ్రీ కల్పగురి దాముల్ని దళతునమ్మ. కలికిర వినరమ్మ నాదు నామము కై కందురమ్మ. నామము కై కందురమ్మ. ఆశలి.
అమ్మా, నీ యొక్క నామము
చింతవలక చెట్ల దగ్గర
నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం అంతా విన్నవించుము తల్లి.
నా యొక్క నామం అనుచుంటివా?
అమ్మా, అయోధ్యాపురి పట్టణం పరిపాలన చేసే
అయోధ్యాపురి పట్టణము పరిపాలన చేసి దశరథ మహారాజు గారి
అమ్మా,
నాకిద్దరు, ఒక అక్క యొక్క చెల్లె గలదు.
మీ అక్కయ్య పేరు కౌసల్య, సుమిత్ర.
కౌసల్యాదేవి, సుమిత్ర. నాకు ఒక కుమారుడు గలడు, భరతారాజేంద్రుడు.
అతని పేరు భరతరాజేంద్రుడు. అమ్మ, ఇప్పుడు ఎచ్చడికి పోవుచున్నావు తల్లి?
అంతాపురం వెళ్తున్నాము.
సరే చిత్తం తల్లి, వేంచేడు.
సెలవర్ధిని.
శ్రీ
తంతి వినవే సుకుమారిని సుమిత్ర నా నామము కొమ్మ. సుమిత్ర నా నామము కొమ్మ. అయోధ్యనే దశరథ రాజుకు మూడవ భార్యను నేనమ్మా.
పురమేలే దశరథరాజుకు మూడో భార్యను నేనమ్మా.
అయోధ్య మేలే దశరథ రాజుకు మూడవ భార్యను నేనమ్మా.
పురమేలే దశరథరాజుకు మూడో భార్యను నేనమ్మా.
మూడవ భార్యను నేనమ్మా, ముద్దుల రాణిని గణవమ్మా.
మూడో భార్యను నేనమ్మా, ముద్దుల రాణిని గనవమ్మా.
ముద్దుల రాణిని గణవమ్మా.
ముద్దుల రాణిని గనవమ్మా.
కౌసల్యా కైకాదేవి ఇద్దరు నాదు సమతూలమ్మ.
కౌసల్యా కైకాదేవి ఇద్దరు నాదు సమతూలమ్మ.
ఇద్దరు నాదు సమతూలమ్మ.
ఇద్దరు నాదు సమతూలమ్మ.
లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇద్దరు నాదు కుమారులమ్మ.
లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇద్దరు నాదు కుమారులమ్మ.
ఇద్దరు నాదు కుమారులమ్మ.
ఇద్దరు నాదు కుమారులమ్మ.
సుదంతి వినవేసు కుమారుని సుమిత్ర నా నామము కొమ్మ.
సుదంతి వినవేసు కుమారిని సుమిత్ర నామము బొమ్మ.
సుమిత్ర నా నామము కొమ్మ.
సుమిత్ర నామము బొమ్మ.
అమ్మా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము తల్లి.
అవును, అలాగా.
అమ్మా,
మా పట్టణము అయోధ్యపురి పట్టణము.
అయోధ్యపురి పట్నము,
అయోధ్యపురి పట్టణం పరిపాలించు దశరథ మహారాజు నా యొక్క భర్తారుడు.
నీ యొక్క భర్త దశరథ మహారాజు గారు, నీ యొక్క పేరు?
అవును, నా యొక్క పేరు సుమిత్రదేవి అంటారు.
అమ్మ, ఇంకా ఎవరెవరున్నారు?
మాకిద్దరు అక్కయ్యలు కలరు, కంసల్యాదేవి, కైకాదేవి.
వారి యొక్క నామము? కౌసల్య, కైక,
ఆ చిన్నదానని కావున నా యొక్క నామాంకితమైన సుమిత్రదేవి అంటారు.
సుమిత్రాదేవి. అమ్మ, నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది?
నాకు ఇద్దరు కుమారులు కలరు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
ఇద్దరు కొడుకులు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
అవును,
మీ అక్కలకు ఒక్కొక్క కొడుకు, నీకు ఇద్దరు.
అవును కదా.
తల్లి, ఇప్పుడు ఎచ్చడికి పోవుచున్నావు?
అంతఃపురమునకు పోతున్నారు.
సరే, చిత్తము వేంచేయుడు తల్లి.
అలాగే సేవక.
జోలపాట పాడదాం పదండి.
అలాగే అక్కయ్య. కుమారుడు చాలా ఏడుస్తున్నాడే.
ఆ పెద్ద బాగా అయ్యా అమ్మా.
జో జోన రామచంద్ర జో జోన లక్ష్మణుండ, జో జోన రామచంద్ర జో జోన భరతనవర, జో జోన రామచంద్ర జో జోన జో జోల రామచంద్ర జో జోల లక్ష్మణుండ జో జోల రామకుమార జో జోల చిత్రగుండ జో జోల భరత కుమార జో జోల చిత్రగుండ జో జోల భరత కుమార జో జోల లక్ష్మణుండ. నిన్ను ఎవరు
నిన్ను ఎవరు ఎత్తుకోను లేరు కొడుకా, ఏడిస్తే నిన్ను ఎవరు ఎత్తుకోను లేరు కొడుకా, ఏడిస్తే నిన్ను ఎవరు ఎత్తుకోను లేరు కొడుకా. కన్న తండ్రి వచ్చు నీకు పాల బుగ్గలు ఎందు, కన్న తండ్రి వచ్చు నీకు పాల బుగ్గలు తెచ్చు, నిన్ను కన్న తల్లి వచ్చు నిన్ను పాల కన్న తల్లి వచ్చు నీకు పాల చక్కెర తెచ్చు, నిన్ను కన్న తల్లి వచ్చు నీకు పాల చక్కెర తెచ్చు, నిన్ను కన్న తల్లి వచ్చు నీకు పాల చక్కెర తెచ్చు, నిన్ను కన్న తల్లి వచ్చు నీకు పాల చక్కెర తెచ్చు. జోజోన రామచంద్ర జోజోన లక్ష్మణుండ, జోజోన రామచంద్ర జోజోన లక్ష్మణుండ, జోజోన రామచంద్ర జోజోన లక్ష్మణుండ, జోజోల రామచంద్ర జోజోల లక్ష్మణుండ, జోజోన భరత కుమార జోజోన శత్రుఘ్నుండ, జో ఎడువాకు ఎడువాకు నా ఎర్రి ముద్దుల తనయ, ఎడువాకు ఎడువాకు నా ఎడ్డి ముద్దుల తనయ, ఎడువాకు ఎడువాకు నా ఎర్రి ముద్దుల తనయ, ఎడువాకు ఎడువాకు నా ఎడ్డి ముద్దుల తనయ.
పిల్లలు పడుకున్నారు అక్కయ్య.
అక్కయ్యలు పిల్లలు నిద్రించి ఉన్నారు, మనము లోనికి వెళ్దాం పదండి.
అలాగే పదండి అక్కయ్య గారు.
శరణు చేసి ధరణిలో దళతు దోషంబులన్నీ దృంచవే వాసిగా జగదాంబ నీకు వందనమమ్మా. శ్రీ వశిష్ఠ స్వాముల వారికి రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల రామచంద్రుడను రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను భూమికి దశరథ నందనుడను నా నామము వాయించి భూమిని దశరథ నందను.
నామము వాయించి మనుజ
పామరులను దోచి మనుజ,
పామరులను బ్రోచి మనుజ
కాకుల మదిని సమ్మతించయు సాములమై
సాముల దుంచి సాముల మదిని సమ్మతించయు సాములమైదు సాముల దుంచి
ఏమన సురులకు నేమించితిరా,
ఏమమితులకు నేమించితిరా
ఏమన సురులకు నేమించితిరా,
ఏమమితులకు నేమించితిరా
రామచంద్రుడను రా, రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ
రామచంద్రుడను రా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
తల్లి కౌసల్య మా పిన్న తల్లులు కైక సుమిత్రవు
తల్లి కౌసల్య నా పిన్న తల్లులు కైక సుమిత్ర తల్లి కౌసల్య.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు నాకు ముగ్గురు
తమ్ముల ముదముత వినరా లక్ష్మణ భరత శత్రుఘ్నులకు ముగ్గురు తమ్ముడు ముదముత వినరా
లక్ష్మణ భరత శత్రుఘ్నులు నాకు ముగ్గురు తమ్ముల
ముదముత వినరా లక్ష్మణ భరత శత్రుఘ్నులకు ముగ్గురు తమ్ముడు ముదముత వినరా
రామచంద్రుడను రా రాజీవనేత్రుడను. మహారాజు గారి పెద్ద భార్యకు కౌశల్య గర్భంలో జన్మించిన నా యొక్క నామము శ్రీరామచంద్రుడు అందరు.
అయ్యా
శ్రీరామచంద్రుడు.
శ్రీరామచంద్రుని చూసినో లేదో కానీ ఇప్పుడు నిన్ను చూస్తేనైతే అట్నే కనిపిస్తాను తండ్రి.
చల్లగా వర్ధిల్లు ముసే.
అయ్యా నీ యొక్క తల్లి పేరు?
కౌశల్యదేవి,
చిన్న తల్లి
సుమిత్రదేవి, కైకాదేవి.
కైకాదేవి.
భరత శత్రుఘ్నులు ముగ్గురు తమ్ములు గలరు.
ముగ్గురు తమ్ములు.
అవును.
మహారాజ వార్య మీకు
సలాం సలాం సలాం.
చల్లగా వర్ధిల్లు ముసే.
సరే చిత్తము స్వామి. అయ్యా మీదికి పోతానే డామ్ అంట.
శ్రీరాముల సోదరుడను నా నామము లక్ష్మణుడను.
శ్రీరాముల సోదరుడను నా నామము లక్ష్మణుడను.
నా నామము.